పత్రాలను పరిశీలించి భూ యాజమాన్య హక్కులను నిర్ణయించడానికి మీరెవరు? హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది? హైడ్రాకు ఉన్న అధికారాలు ఏమిటో మీకు తెలుసా? రాత్రికి రాత్రి ఏదో చేసేద్దామని కళ్ళకంటున్నారా? రాత్రికి రాత్రి హైదరాబాద్ నగరాన్ని మార్చేస్తారా? సెలవు రోజుల్లో కూల్చివేతలేమిటి? మీకు ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోరా? ఎన్నిసార్లు చెప్పినా మారరా? ఇలాగైతే హైడ్రాను మూసేస్తామంటూ హైకోర్టు హైడ్రాను తీవ్రస్థాయిలో మందలించింది. జలవనరులు, రోడ్లు, ప్రభుత్వ భూముల రక్షణకు కోర్టులు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. అయితే అందుకు తీసుకునే చర్యలు చట్టబద్ధంగా ఉండాలి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఉపేక్షించే ప్రసక్తే లేదు. అక్రమ నిర్మాణాలపైనప్పటికీ కూల్చివేత చర్యల చట్ట ప్రకారం ఉండి తీరాల్సిందే. ఏం చర్యలు తీసుకున్నప్పటికీ అవి చట్టానికి లోబడి లేకపోతే ఎలా అంటూ ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసింది. రాత్రికి రాత్రి నగరాన్ని మార్చలేరని పేర్కొంది. సెలవు రోజుల్లో కూడా కూల్చివేతలు చేపడితే ఇక హైడ్రా అంటే భరోసా ఎలా కలుగుతుందని నిలదీసింది. హైడ్రా చర్యల భరోసాకు బదులు భయాందోళనకు గురిచేసేలా ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. హైడ్రా ఏర్పాటు జీవో నైన్టీ నైన్ చదివారా? ఆ జీవోలోని నిబంధనల ప్రకారం విధులు నిర్వహించాలని తెలియదా అని వ్యాఖ్యానించింది. నిబంధనల పరిధి దాటి వ్యవహరిస్తే హైడ్రాను మూసివేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. హైడ్రాని అడ్డు పెట్టుకుని కొంతమంది వ్యక్తిగత కక్షలతో ఆరోపణలు చేస్తున్నారని, వాటి ఆధారంగా కూల్చివేతలు చేయడం సబబు కాదని హితవు చెప్పింది. కేవలం పత్రాలను చూసి హక్కులను ఎలా నిర్ధారిస్తారని ప్రశ్నించింది. హక్కులు నిర్ణయించే అధికారం హైడ్రా అధికారులకు ఎక్కడ ఉందంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో తన స్థలానికి సంబంధించిన పత్రాలను సమర్పించినట్టుకి వాటిని పరిశీలించకుండానే తన షెడ్ను కూల్చివేయడాన్ని సవాల్ చేస్తూ ఏ ప్రవీణ్ అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై గురువారం న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ జరిపారు. ఈ సందర్భంగానే హైడ్రాను తీవ్రస్థాయిలో మందలించారు. పిటిషనర్ తరపు న్యాయవాది మాట్లాడుతూ ప్రవీణ్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున పంచాయతీ అనుమతులు తీసుకుని నిర్మాణం చేపట్టారని చెప్పారు. గతంలో బెదిరించి అనుమతులు తీసుకున్నారని, తర్వాత పంచాయతీ కార్యదర్శి వాటిని రద్దు చేస్తూ తిరిగి ఉత్తర్వులు ఇచ్చారని చెప్పారు. అన్ని పత్రాలను పరిశీలించాకే హైడ్రా చట్ట నిబంధనలకు లోబడి చర్యలు తీసుకుందని అన్నారు. పంచాయతీ కార్యదర్శిని బెదిరించి అనుమతులు తీసుకున్నారని హైడ్రా ఎలా చెప్తుందని నిలదీసింది. హక్కులు నిర్ణయించాల్సింది సివిల్ కోర్టు అనే విషయం కూడా తెలియకుండా విధులు నిర్వహిస్తున్నారని ప్రశ్నించింది. ఇక కూల్చివేతలకు తొందర ఎందుకు? ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం ఏమిటి? ఓసారి తెల్లవారుజాము నాలుగు గంటలకు ప్రహరీ కూల్చివేశారు. దోప దోపిడీ దొంగలు మాత్రం అలా వ్యవహరిస్తారు అని హైకోర్టు మందలించింది.